హాయ్ అండి, మంథని గ్రామంలో కోర్టు సమీపంలో మేము ఉన్నాం. మరి గట్టు కృష్ణమూర్తి గారిని కలవడం జరిగింది. చాలా మటుకు అడవులు అంతరించిపోతున్నటువంటి సందర్భంలో ఎక్కడ కూడా చెట్లు లేక ఇబ్బంది పడుకుంటూ శరీరాలన్నీ కూడా ఈ యొక్క భూభాగం అంతా కూడా వీడితోటి తర్జన భర్జన రెడీ రేడియేషన్స్ పెరగడం జరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన గట్టు కృష్ణమూర్తి మన మంథని లోపల ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ తన యొక్క వృక్షాన్ని అక్కడ నిలపడం జరుగుతున్నది. మరి వారి దగ్గరికి రావడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు ఈ యొక్క వృక్ష సంపద అనేటువంటిది మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉండే, ఏ విధంగా మీరు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు,
నేను మా పూర్వీకులు, మా మేనత్తలు కూడా ఈ చెట్లు నాటే విషయంలో బాగా శ్రద్ధ వహించేది. అందులో నేను రెసిడెన్షియల్ స్కూల్లో పనిచేశాను కాబట్టి అక్కడి యొక్క కల్చరు, మళ్ళీ నేను పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పనిచేశాను కాబట్టి వాళ్ళ యొక్క కల్చర్ ద్వారా ఈ చెట్లను ఎదురిగి నాటి తీరాలి, నా భూమాతను చల్లబరిచి తీరాలి అన్న ఉద్దేశంతో నేను ఈ చెట్లు నాటడం ప్రారంభించాను. సుమారు ఒక ఐదేళ్ల నుండి ప్రారంభించడం
ప్రారంభించారు?
నాటుతూనే ఉన్నాను. దాదాపుగా ఒక ఆరు వందల చెట్లను ఇదివరకు నాటడం జరిగింది. ఇంకా నా శరీరంలో శక్తి ఉన్నంత మటుకు ఎక్కడ ఖాళీ స్థలం ఉంటే, ఎక్కడ మంచి అనువైన స్థలం ఉంటే నాటి తీరుతాను.
మరి ప్రప్రథమంగా ఎక్కడ ప్రారంభం చేశారు?
నేను ప్రప్రథమంగా మన మంతినిలో మా మా ఇంటి ముందరనే నేను ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత నేను అప్పుడు ఉద్యోగం చేస్తున్నాను. మా ఇల్లు కట్టుకున్న సందర్భంలో నేను మా ఇంటి ముందరనే చెట్టు నాటినాను. తద్వారా నన్ను మన నగర పాలక ఉద్యోగులందరూ ప్రోత్సహించడం వల్ల నేను అదే ఊపులోని ఇప్పటికీ నాటుతూనే ఉన్నాను. చొప్పదండిలో జాబ్ చేసి అక్కడ కూడా రిటైర్ అయిన తర్వాత నాకంటూ ఒక గుర్తు ఉండాలన్న ఉద్దేశంతో ఆ చొప్పదండిలో కూడా ఎనభై చెట్లు నాటినాను. అవి వాళ్ళ ఆకాశాన్ని అంటుతున్నాయి. మళ్ళా రిటైర్ అయ్యి వచ్చిన తర్వాత ఇక్కడ నాటుతున్నాను.
అయితే అయితే ఇప్పుడు చెట్లు నాటుతున్నారు కదా, మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందుతున్నాయి ప్రజల దగ్గర నుండి?
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం మన మంత్రిలో ఎంతో మంది దాతలు కూడా తృణము ప్రణము వారి హితోధికంగా ఇచ్చినారు. అట్లానే గ్రామ పంచాయతీ వాళ్ళు చెట్లు ఇవ్వడము మరియు కట్టెలు ఇవ్వడము, ఇప్పటికీ నీళ్లు మోయిస్తున్నారు. అప్పట్లో పుట్టశైలి మాకు కొత్త కొత్త చెట్లన్నీ కూడా ఎక్కడి నుండో తెప్పించి మరీ ఇచ్చి నన్ను ప్రోత్సహించారు. ప్రతి సంవత్సరం నన్ను మ్యాక్సిమం ప్రోత్సహించే వాళ్ళు. ఇప్పటికీ గ్రామ పంచాయతీ వాళ్ళందరూ ప్రోత్సహిస్తూనే ఉన్నారు. వాళ్ళ యొక్క పూర్తి సహాయ సహకారాలు అందుతున్నవి.
వృక్షో రక్షతి రక్షితః అని చెప్పడం అందరు చెప్తూ ఉంటారు, కొటేషన్స్ రాస్తారు, షేర్ చేస్తారు అందరికీ. కానీ దాన్ని సంరక్షణ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారని ఇట్లా మనం ప్రశ్న వేసుకుంటే అది నిజంగానే ఫింగర్ టిప్స్ మీద, అంటే వేళ్ల మీద లెక్క పెట్టే వాళ్ళు ఉంటారు. అందులో ఈ కృష్ణమూర్తి అనేవాడికి ప్రథమ స్థానము, ద్వితీయ స్థానము, పదో నెంబర్లోనన్నా కనీసం అవకాశం ఇవ్వాల్సింది. ఎందుకంటే మంథినిలో గత ఐదు సంవత్సరాల నుంచి ఆయన చేస్తున్న కృషి మామూలు కృషి కాదు. ఎందుకంటే ఆయనే మహాలక్ష్మి ప్రాంగణంలో కానీ, అమ్మవారి ప్రాంగణంలో కానీ, ఆ దేవు దేవాలయము, ఆ తర్వాత ముఖ్యంగా అటు మన బ్రిడ్జ్ దగ్గర, ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర, ఈ ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ పక్కల చుట్టుపక్కల ఎక్కడ చూసినా కూడా ఆయన సొంత ఖర్చుతోటి ఈ చెట్లను పెట్టి వాటికి గార్డ్స్ కూడా పెడుతున్నాడు. మెయిన్గా చెప్పానంటే ఆయనే ఆ చెట్లకు ఒక రకమైన ఇనుప రేకు తగిలించి దానికి కొటేషన్స్ రాస్తున్నాడు, అద్భుతమైన quotations.
Yeah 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 yeah.
ఆ కొటేషన్స్ అందరినీ ఆకర్షిస్తుంది. ఎందుకంటే స్వామి వివేకానంద కొటేషన్స్ కానీ, తర్వాత మన గొప్ప గొప్ప వాళ్ళవి మన భర్తృహరి శతకాలు కానీ ఇట్లాంటివి రాసి చాలా చాలా ఇన్స్పైర్ చేస్తున్నాడు. సో కృష్ణమూర్తి గారు, మీ యొక్క ఈ ఆలోచన విధానం చాలా గొప్పది. కాకపోతే నేను ఒకటి మీకు సూచన చేయదలుచుకున్నాను. ఎందుకంటే మీరు చెట్లు పెడుతున్నారు, చెట్లు పెట్టేటప్పుడు అందరు ఫోటోలు దిగుతారు, మీరు కూడా దిగుంటారు, అది గొప్పతనం కాదు. ఆ చెట్టు మహావృక్షం అయిన తర్వాత ఆ చెట్టు నీడలో ఆ చెట్టు ఫల ఫలాలు ఇచ్చినప్పుడు, పూలు పూసినప్పుడు అప్పుడు మీరు కనుక ఫోటో తీయించుకుంటే అది ఇంకా అద్భుతంగా. ఈ చెట్లు పెట్టిన తర్వాత వీటిని సంరక్షించే బాధ్యత మీది కాకుండా అందరిది కూడా కావాలి అని నేను కోరుకుంటున్నా. మీకు ఈ యొక్క ఆలోచన విధానం వచ్చిన తర్వాత ఈ చెట్లను సంరక్షింపబడతాయని మీకు ఆ థింకింగ్ ఉన్నదా?
నేను పెట్టిన ఇదివరకు పెట్టిన ఎన్నో చెట్లు, ఒక ఉదాహరణకు వంద చెట్లు పెడితే తొంభై ఐదు చెట్లు బతికి తీరుతున్నవి, బతికిస్తాను. నాకు ఆ నమ్మకంతో నేను వాటిని చిన్న పిల్లల్లాగా ఏ రాత్రైనా రోజుకు రెండు రోజులకు ఒక్కసారైనా ఇటు వచ్చి చూస్తే వీటిలో మళ్ళీ ఏమైనా సమస్య ఉన్నా కానీ పరిష్కారం చేస్తుంటాను. పై పై గ్రామ పంచాయతీ వాళ్ళని కూడా మరీ మరీ జ్ఞాపకం చేసి నీళ్లు పోయిస్తుంటాను. పోయించినందుకు వాళ్ళకు కూడా మనం ఏదో వాళ్లకు ప్రేమగా నేను ఇస్తుంటాను. అంతేకాకుండా దాతలు ఎవరైనా సహకరిస్తుంటే ఎరువులు కొని వేస్తుంటాను. ఎక్కడైనా ట్రీ కార్డ్స్ పడిపోయినా కానీ మళ్ళీ పెడుతుంటాను. కొంతమంది ఎత్తుకపోయినా కానీ పాత బట్టలన్నా చుట్టి ఎదిరి వాటిని కాపాడుతున్నాను. ఇదివరకైతే వంద చెట్లు పెడితే ఒక ఐదారు ధ్వంసం అవుతున్నాయి. మళ్ళా ఇమ్మీడియట్లీ అదే స్థానంలో మళ్ళీ అదే చెట్టు వేరే చెట్టు పెడుతుంటాను. కొన్ని దుక్కునల్లా ఈ వేర్లు చీమలు తినడం వల్ల కొన్ని ధ్వంసం అవుతున్నవి తప్ప ప్రత్యేకించి నిర్లక్ష్యంగా చచ్చిపోయిన చెట్లు అంటూ ఏమీ లేవు.
గొప్ప విషయం ఏంటంటే, నేను ఒక లాస్ట్ ఇయర్ ఆ వడ్లవాడ కట్టుకుని వెళ్ళినప్పుడు ఈయన ఏం చేస్తున్నాడంటే రావిల్ చెరుకు కట్ట నుంచి లుంగి కట్టుకొని, ధోతి కట్టుకొని, గోచి పెట్టుకొని బండి మీద మట్టి తీసుకువస్తున్నాడు. ఇదేందా ఈ మట్టి తీసుకువస్తున్నావు అంటే, ఇది చెట్ల కోసం. అంటే చెరువు మట్టి చాలా శ్రేష్టం కదా చెట్లకన్నిటి కూడా. సో అక్కడి నుంచి చెట్లకు మన్ను తీసుకోవచ్చి కూడా స్వచ్ఛందంగా ఆయన యొక్క ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాడు. సో ఇట్లాంటి వ్యక్తులను నిజంగానే గవర్నమెంట్ పరంగా కూడా సంర మన ఒక అవార్డు ఇవ్వాలి, ఆయనను మోటివేట్ చేయాలి. ప్రతి ఆఫీసర్లు వాళ్ళు కూడా ఆయన పిలిచి సన్మానం చేసినా కూడా ఏం తప్పులేదు. ఎందుకంటే ఏవేవో పనులు ఏవో చేస్తుంటారు గొప్పలకు, ఐదు పది నిమిషాల కోసం చేస్తారు ఏదో ఫోటోల కోసం. కానీ ఈయన చేసేది, ఈయన ఉన్నా పోయినా కూడా ఆ చెట్లు కనుక వృద్ధి చెంది పెద్దగా అయితే కనుక అది మానవాళికి చాలా చాలా నిజంగానే నీడనిస్తుంది. అద్భుతమైన విషయం ఇది. ఇన్ ఫ్యూచర్లో మీరు ఇలాంటి చెట్లు చాలా చాలా పెట్టాలి, వాటిని సంరక్షించాలి. మీరు ఉన్నంత మట్టుకు కూడా అందరూ కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ ఇన్స్పైరింగ్గా తీసుకొని వాళ్ళు కూడా వందల వేల చెట్లు పెడితే మన మంతిని మళ్ళొకసారి పునర్వైభవం తీసుకువస్తుంది, చక్కగా ఉంటుంది.
నందనవనం
కనుక ఈ ఆలోచన మీరు ఇలానే కొనసాగిస్తారని నేను భావిస్తున్నాను.
తప్పకుండా.
Over to Sai Srinivas Manthani.
Okay.